మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము బీఆర్ఎస్ తరఫున నిలబడ్డాము. నా పేరు రాచకొండ జ్యోతి, మా ఆయన పేరు శ్రీనివాస్. మేము నాలుగో వార్డుకు నిలబడ్డాము. మీకు ఇప్పుడు అంటే అప్పుడు అందుబాటులో ఉంటాము. ఇంతకు ముందు కూడా మా ఆయన వార్డు నెంబర్గా గెలిచిండ్రు. ఏ పనులు కావాలన్నా చేసిండు. ఇప్పుడు కూడా మీ అందరికీ మా ఇంటి సభ్యుల్లాగా చూస్తాం. మా కారు గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ అందుబాటులో ఉంటాం మేము. మీకు ఏం కావాలన్నా చేసి పెడతాం.
నాలుగో వార్డు ప్రజలకు నమస్కారాలు. నాలుగో వార్డు కౌన్సిలర్గా బీఆర్ఎస్ మాకు టికెట్ ఇచ్చారు. గతంలో కూడా వార్డు సభ్యులుగా పనిచేసి సీసీ రోడ్లు అయినా, మో డ్రైనేజ్ అయినా, ప్రజలకు రేషన్ కార్డు అయినా ఏ ఏ పనులు అందుబాటులో ఉండి అందరికీ సేవ చేసినాను. మరోసారి నాకు అవకాశం వచ్చింది. నాలుగో వార్డు కౌన్సిలర్గా రాచకొండ జ్యోతి శ్రీనివాస్ గారిని ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. ఏ ఆపతున్నా ఏ సాపతున్నా అందరి ఇంటింటి ప్రతి ఒక్కరికి ముందుండి ఎన్నో సేవ కార్యక్రమాలు చేసినాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరోసారి నాకు అవకాశం వచ్చినందుకు కారు గుర్తుకు ఓటేసి నాలుగో వార్డు సభ్యులుగా నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
నాది నాలుగో వార్డు, ఆలేటి రజిత. ఇంతకుముందు రాచకొండ జ్యోతి, రాచకొండ శ్రీనివాస్ అన్న అన్న ఇప్పుడు నాలుగో వార్డుకు నిలబడిండు కౌన్సిలర్గా. అన్న చాలా మంచోడు. అసలు అన్న అంటే అసలు మనం పిలవకుండానే మన ఇంటికి వచ్చి కులము మతము చిన్న పెద్ద అని లేకుండా ఏమైంది ఏంది అని అడిగే అన్న. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం చేసే అన్న అన్న మనము నాలుగో వార్డు అని కాకుండా వేరే వార్డు వాళ్ళకు కూడా అన్న హెల్ప్ చేస్తాడు. అందుకోసమే అన్నను వా నాలుగో వార్డు నుంచి గెలిపించాలని అన్న కోసం మాట్లాడుతున్నాం. అన్న రోడ్డు డ్రైనేజీ అన్నీ చేసిండు. అన్న కామన్ మ్యాన్. అన్న అసలు వార్డ్ నెంబర్ లేకుండానే చాలా హెల్పింగ్ నేచర్ చేసిండు. ఇప్పుడు వార్డ్ నెంబర్కి వస్తే మా వార్డ్ నెంబర్కి ఇంకా హెల్ప్ చేస్తాడు. అన్నకు పిల్లలంటే కూడా చాలా ఇష్టం, అందరినీ చూస్తాడు. మా వార్డుకు మాకు సీనన్న రావాలని కోరుకుంటున్నాం. ఫోన్ చేస్తే వస్తాడు. అసలు అన్న రావాలనే కదా మళ్ళీ మేము అన్నని కోరుకుంటున్నాం. నాలుగో వార్డు నుంచి సీనన్ననే రావాలి.
యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని నాలుగో వార్డు అభ్యర్థి శ్రీ రాచకొండ శ్రీ జ్యోతి శ్రీనివాస్ గారు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక అద్భుతమైన ఈ పన్నెండు వార్డుల్లో ఒక వార్డు మిస్ అయినా కానీ తొమ్మిది పదకొండు వార్డుల నుంచి అద్భుతమైన లీడ్ రాబట్టుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఘన విజయం సాధించాలని. ఎందుకంటే ఆయన చేసిన సేవలు అలాంటివి, నిగర్వి, ఒక్క మాట కూడా బయట పొల్లుపోకుండా ఎవరికైనా అరే ఒరే అని మాట రాకుండా అందరిది కలుపు కలుపుకోయే గుణం. ఎందుకంటే మేము చిన్నతనం నుంచే చూస్తున్నాము. నేను నాలుగో వార్డు ఒక ఓటర్గా మాట్లాడుతున్నాను.
ఎందుకంటే నాకు తెలుసు, చిన్నతనం నుంచి సీనన్నని బాగా గ- గమనించినాను. ఎందుకంటే అందరు రాచకొండ శ్రీనివాస్ ఎవడే ఒక మామూలుగా సీనన్న పిలుస్తారు, కానీ నేను మాత్రం పీటీ సీనన్ననే పిలుస్తాను. ఆయన ఒక నేమ్ ఉంది, బ్రాండ్ ఉంది. ఆ బ్రాండే చాలా ఆయన గెలుపుకి కారణం. ఎందుకంటే గతంలో వార్డు మెంబర్గా చేసిన వ్యక్తి ఎవరికి కూడా చీమంతా చుట్టుకోమన్నా కానీ అది వాళ్ళకు ఏర్పడుతుంది. కానీ సీనన్న ఎవరు కూడా అన్యాయం చేయలేదు, చాలా మందికి న్యాయం చేసిండు. ఎందుకంటే సేవ చేసే గుణం ఆయన దగ్గర ఉన్నది. శ్రీరామునికి ఎంత గుణం ఉందో అలాంటి గుణం శ్రీరాముని ఎంత గుణం మన శ్రీరామునికి ఉన్నది. ఎందుకంటే చిన్నపిల్లని మొదలు పెడితే పెద్దల దాకా ప్రతి వ్యక్తికి కలుపుకోవే గుణం మాత్రం. ఇవాళ రేపు కావాల్సిన గుణవంతుడు కావాలి, మనకి నీతిమంతుడు కావాలి. అందుకనే బీఆర్ఎస్ పార్టీ చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకొని అతన్ని నిలబెట్టినందుకు మాకు సంతోషం. ఈయనని మేము గ్యారంటీగా మా ఓటు కారు గుర్తుకు వేసి గెలిపించుకుంటాం. దానికి కారణం ఒకటి కాదు, రెండు కాదు, పది ఉన్నాయి. ఆ పదిలో ఒకటి మాత్రం స్టార్ట్ చెప్తున్నాను. చిన్న పిల్లలతో చిన్న పిల్లలకి ఎంత గుణం ఉందో అలాంటి గుణంతో కాబట్టి ఇవాళ పాదాల కింద శ్రీ లక్ష్మీనరసింహ స్వామి పాదాల కింద ఆయన నిలయం ఉంది. ఆయనకు ఎవరు వచ్చినా ఇంటికి వచ్చినా పదో పరుగో సాయం చేసే గుణం ఉంది కాబట్టి ఆ మాట చెప్తున్నాను. ఇంకోటి, చిన్నపిల్లలకు, స్కూల్ పిల్లలకు, చదివే స్కూల్లో స్కూల్ పిల్లలకు చాలా ఈ బుస్కెట్ కానీ వాళ్ళ వాళ్ళకి ఏమైనా సదుపాయాలు కానీ స్కూల్ కావాల్సిన సదుపాయం కానీ చేసినాడు. అందులో భాగంగా యూత్ పరంగా మాట్లాడితే చాలామందికి సాయం చేసినాడు. శాంతి అధ్యక్షుడిగా ఉండి అతడు చాలా సేవ చేసినాడు. ఎందుకంటే దాంట్లో క్రీడా క్రీడా విభాగంలో అయినా కానీ వేరే ఏదైనా విభాగం కానీ, ముఖ్యంగా మన గాంధీనగర్కి వినాయకుడు ఫేమస్. వినాయక చవితి వస్తే సిరనే గుర్తొస్తాడు మాకు. ఎందుకంటే వినాయకుడికి ఎంత డెకరేషన్ చేయాలన్నా దానికి తొమ్మిది రోజులు ని నిష్టంగా ఉండి మంచిగా ఒక ఒక ఎట్లా అంటే వాతావరణం, మంచి వాతావరణం తీసుకొచ్చిన వ్యక్తి సీనన్న. అందుకనే మేము అందరం యాద్ చేసుకుంటాం. ఆ యాదులో యాదు ఉండాలి కేసీఆర్ అన్నట్టు, యాదులో యాదు ఉండాలి గాంధీనగర్లో మా సీనన్న, పీటీ సీనన్న యాదు ఉండాలి మాకు. అందుకనే మేము ఖచ్చితంగా ఒక కారుకి ఓటేసి గెలిపిస్తాం.
నా పేరు నా పగిడిపల్లి నాగేష్, నేను నాలుగో వార్డు ఓటర్ని. ఈసారి రాచకొండ జ్యోతి సీనన్న గారిని గెలిపించాలని మేము ఒక సంకల్పంతో నాలుగో వార్డు టీఆర్ఎస్సి నుండి అన్నని భారీ మెజారిటీతో గెలిపిస్తామని మా ఒక సలహాలు కృతి మొత్తం చేసి అన్నని గెలిపించి, ఎందుకంటే అన్న గతంలో అయినా సరే వార్డు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అయినా ఏ సలహా అయినా ఇంటికి నీళ్ళు రాకున్నా ఏదైనా నేనున్నా అన్న నేనున్నా అని ఎప్పటికైనా మాకు ఆధ్వర్యంలో మంచికి చెడుకి సీనన్న అంటే మాకు గౌరవం. హండ్రెడ్ పర్సెంట్ సీనన్నని గెలిపించుకుంటాం. కారు గుర్తు ఓటుకేసి ప్రతి ఒక్క ఓటర్లని ఇంటింటికి తిరిగి ప్రజలని మా ఒక్క అన్నీ చెప్పుకొని మా సీనన్న చేసిన అన్నీ గతంలో చేసిన ఏవైనా సరే కానీ అన్నని చేసి ఈసారి బా బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
అయితే సీను మంచోడు, మాకు పనులు చేసినాడు. గాంధీ బొమ్మ కాడ మంచిగా ఏ పని బిడ్డ ఇట్లా సంగతి అంటే చేస్తాడు. చాలా మంచోడు సీను, విన్నావా? ఆయనకి వెయ్యాలి, ఓటేసి గెలిపియాలి. అన్ని పనులు చేస్తాడు ఆయన, మంచి మనిషి. ఆయన అంత మంచి మనిషి దొరకడు, విన్నావా? ఓ ఎవ్వరిని బాధ పెట్టాడు, మంచిగా మాట్లాడతాడు, అందరికి సమాధానం చెప్తాడు.
విన్నావా? గతంలో గాంధీ బొమ్మ కాడ అన్ని పనులు చేసినాడు. ఓట్లకైనా మళ్ళా గాంధీ బొమ్మకైనా వినాయకునికైనా ఆ ఇది చేయాలి, ఇది చేయాలంటే చేస్తాడు ఆయన్నే. మళ్ళా ఆయన ముందుంటదే పిల్లలందరూ ఎన్నుకుంటారు. ఆయన గెలిపిస్తాము, నమ్మకమే మాకు. నిలబడాలి మా బస్తీ మనిషి మా బస్తీకే నిలబడాలి అన్నట్టు ఉంటది.
ఆయన జ్యోతి రావాలి కంపల్సరీ, కంపల్సరీ రావాలి. మేము అదే కోరుకుంటున్నాం. ముప్పై ఏళ్ళ సరే ఆయన చేస్తుండు గాంధీబొమ్మ కాడ, ఆయనే రావాలని కోరుకుంటున్నాం. మాకు నమ్మకం ఉంది, చాలా వరకు అయితే ఆయనే రావాలని నమ్మకం ఉంది. రావాలి కూడా గాంధీబొమ్మకి ఆయన వస్తేనే అందరూ ఖుషి పడతారు.
Like and subscribe. Like and subscribe.